Hi guys, welcome to V T V. మనందరికీ చాలా చాలా నచ్చే food item cool drinks. So ఈవేళ దానివల్ల వచ్చే బెనిఫిట్స్, అలాగే దాన్ని ఎక్కువగా తీసుకుంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా ఈరోజు మనమైతే తెలుసుకుందాం. సో అసలు ఎపిసోడ్ని అయితే మిస్ అవ్వకండి. ఇప్పుడు అసలు మొత్తం అంతా అసలు ఏం జరుగుతుందో, cool drinks లోపల జరిగే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే అంత ఎక్కువగా ఎందుకు గార్డ్ చేశారో అవన్నీ కూడా ఈ వీడియోలో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. So let's get into the video. మనందరం ఎప్పుడన్నా సరే ఎండలో క్రికెట్ ఆడినా, లేకపోతే హెవీగా ఏదైనా యాక్టివిటీ చేసినా, ఇంట్లో ఏమైనా ఎక్కువగా పని చేసినా కూడా ఫస్ట్ ఐడియా మనకు వచ్చేది ఎనర్జీ కోసం cool drinks. Cool drinks మన లైఫ్ స్టైల్లో చాలా కాలం నుండి మనతో పాటు ట్రావెల్ అయితే అవుతున్నాయి. మనం ఎక్కువగా తీసుకునే ఫుడ్ ఐటమ్స్లో కూల్ డ్రింక్స్కి ఫోర్త్ పొజిషన్ అయితే మటుకు ఉంది. మెయిన్గా ఇండియాలో మనకి top cool drinks like Thums Up, Pepsi, Fanta, Cola ఇలా చాలా మటుకు మనమైతే రెగ్యులర్గా మనమైతే కన్జ్యూమ్ అయితే మటుకు మనమైతే చేస్తున్నాం. సో దీనిలో ఉండే బెనిఫిట్స్ ఏంటో అసలు ఫస్ట్ టైం మనమైతే ఇప్పుడు అసలు చూద్దాం. దీనిలో ఉండే బెనిఫిట్ ఇన్స్టెంట్గా మనకి ఎనర్జీ అయితే మనకి వస్తుంది. సో ఒక two hours three hours cricket ఆడినా సరే, లేకపోతే హెవీగా యాక్టివిటీ చేసినా సరే మనకి వెంటనే ఎనర్జీ రావాలంటే మనం కూల్ డ్రింక్ అయితే కన్జ్యూమ్ అయితే మనం చేస్తున్నాం. దీనిలో అంత హెవీగా మనకి ఎనర్జీ రావడానికి కారణం దీనిలో ఉండే high sugars, which is fructose. ఇది అసలు మంచి ఐటమ్ అయితే అసలు మనం కాదు. డైలీ అసలు తీసుకుంటే చాలా చాలా హెల్త్ కాంప్లికేషన్స్ అయితే మనకైతే మనకి వస్తాయి. సో అయినా సరే ఇంత ఎనర్జీ మనకి ఇస్తున్నందుకు ఇది ఒక రకమైన బెనిఫిట్ లాగా మనమైతే మనం దీన్ని ఆలోచించాలి. So at the same time ఒక కాఫీ తాగితే ఉండే కెఫిన్ కంటెంట్ ఒక నార్మల్ సాఫ్ట్ డ్రింక్లో మోర్ దాన్ ఫోర్ పర్సెంట్ ఎక్కువే మనకైతే ఉంటుంది. సో ఈ కెఫిన్ కంటెంట్ వల్ల మన బ్రెయిన్ అన్నది ఇదివరకటి కన్నా చాలా స్పీడ్గా అలాగే తొందరగా మనం రియాక్ట్ అవ్వడానికి మనకైతే హెల్ప్ అయితే అవుతుంది. సో ఎక్కువగా కెఫిన్ కానీ తీసుకుంటే అదొక సైడ్ ఎఫెక్టే, కాకపోతే ఇది ఒక బెనిఫిట్. ఎందుకంటే ఒక నార్మల్ కాఫీ కానీ తీసుకున్నామంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ మనకైతే ఉంటుంది. దట్టు దాన్ని తాగడానికి వచ్చే టైం అట్లీస్ట్ ఒక five to ten minutes depending on the temperature. కాకపోతే ఈ కూల్ డ్రింక్ని ఈజీగా మనం టూ మినిట్స్లో మనమైతే తాగేయచ్చు. So these are the benefits. So ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఆలోచిద్దాం. మన చిన్నప్పటి నుంచి మనం కానీ చూసామంటే మన చిన్న పిల్లల్ని మెయిన్గా కూల్ డ్రింక్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అయితే అవుతారు. సో మనకైతే ఎప్పుడైనా బిర్యానీ తిన్నా, లేకపోతే పిజ్జా తిన్నా, అలానే ఎక్కడన్నా మాల్కి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ cool drinks అన్నవి మనమైతే ఎక్కువగా ప్రిఫర్ అయితే చేస్తాం. దీనికి కారణం ఈ కూల్ డ్రింక్ని ఎప్పుడైతే మనమైతే తాగుతామో డోపమైన్ అనే హార్మోన్ అన్నది మనలో రిలీజ్ అయితే అవుతుంది. ఇది ఒక satisfying hormone or a pleasure giving hormone which indicates, అంటే మన బాడీకి చాలా హ్యాపీనెస్ వస్తుంది, చాలా హాయిగా అనిపిస్తుంది. ఈ ఎఫెక్ట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది ఈ హార్మోన్. ఇది మెయిన్ గా మనం ఎప్పుడన్నా మందు తాగినా, సెక్షువల్ యాక్టివిటీలో మనం కానీ పాల్గొన్నా ఈ హార్మోన్ అనేది మనకైతే రిలీజ్ అయితే అవుతుంది. కాకపోతే ఈ కూల్ డ్రింక్ తాగినా, అలాగే చాక్లెట్స్ తిన్నా, ఇటువంటి ఫుడ్ ఐటమ్స్ తిన్నప్పుడు కూడా మనకి ఈ హార్మోన్ అయితే ఎక్కువగా రిలీజ్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ థింగ్, ఇది ఇలా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఎడిక్షన్లోకి వెళ్తాం. అంటే దీన్ని మనం రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయాలని మన బ్రెయిన్, మన మెదడు మనకి ఎక్కువ నీరసం వచ్చినా నీరసం లేకపోయినా వెంటనే నార్మల్ వాటర్ ఎలా తాగుతామో అలాగే మనం కూల్ డ్రింక్ తాగాలనేసి మన బ్రెయిన్ అయితే మనకి ట్యూన్ అయితే చేస్తుంది. సో ఇది ఒక మేజర్ ఎడిక్షన్ కి మనకి దారి అయితే తీస్తుంది. నెక్స్ట్ పాయింట్, దీనిలో ఉండే కెఫిన్ కంటెంట్. కెఫిన్ అన్నది చాలా చాలా హెవీగా ఉంటుంది. ఈ కెఫిన్ ఎప్పుడైతే మన బాడీకి అవసరానికి మించి మనకి డేలో కావాల్సిన దానికన్నా ఎక్కువ అవుతుందో అప్పుడు మనకి హార్ట్ ఫెయిల్యూర్ రావడానికి more than sixty percent chance. ఇది రీసెంట్ గా మనకి యూఎస్ఏ రిపోర్ట్స్ అయితే రిలీజ్ అయితే చేసింది. సో అలాగే ఫుడ్ కమిషన్ కూడా మనం దీన్ని రెగ్యులర్ గా కాకుండా అవాయిడ్ చేసి కన్జ్యూమ్ చేయడమే బెటర్ అనేసి మనకైతే ఉంటుంది. ఇదివరకు ఎనర్జీ డ్రింక్స్లో ఉండే కెఫిన్ ఇప్పుడు normal Thums Up, Coke, Fanta అన్నిట్లో కూడా మైనర్గా మనకైతే ఎక్కువ చూడడానికి అయితే ఉంటుంది. సో ఇది మంచి సైన్ అయితే అస్సలు అయితే కాదు. నెక్స్ట్ థింగ్, మనకి ఈ కూల్ డ్రింక్ తాగగానే మనకు వచ్చే ఫీలింగ్ హ్యాపీనెస్. ఈ హ్యాపీనెస్ అన్నది ఎందుకు వస్తుంది అంటే కూల్ డ్రింక్ అన్నది మనం ఎక్కువగా మనం ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అందరం కలిపి పార్టీ చేసుకున్నప్పుడు, లేకపోతే ఒక ఫోర్ ఫైవ్ గ్యాదరింగ్స్ అయినప్పుడు తాగుతూ ఉంటాం. సో ఈ అలవాటులోనే ఎవరికైనా ఆల్కహాల్ ఎడిక్షన్ కానీ ఉందంటే అట్ the same time అప్పుడు కూడా మనం ఈ కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ని దానిలో మిక్స్ అయితే మనం అయితే చేస్తాం. సో ఇలా చేయడం వల్ల ఇంకా ఎడిక్షన్ మనకి ఎక్కువ అవడానికి ఛాన్స్ అయితే మనకైతే ఉంటుంది. మరొక థింగ్, దీన్ని ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల మన లివర్ ఒక ఫ్యాటీ లివర్లా తయారవుతుంది. అంటే ఎప్పుడైతే మనం విస్కీ, రమ్ ఇవన్నీ ఎంత తాగితే మనకి లివర్ అయితే మనకి ఎఫెక్ట్ అవుతుందో, అట్ the same time ఇది నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అన్న కండిషన్ మనకైతే వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి కానీ వెళ్తే మినిమం ఒక టెన్ ల్యాక్స్ వరకు బిల్ అయితే అవుతుంది. సో ఇదే మనకి మేజర్గా వచ్చే సైడ్ ఎఫెక్ట్. సో దీని తర్వాత మనకి లిమ్కా, అలాగే ఫాంటా, మాజా, అలాగే పల్పీ ఆరెంజ్, ఇవి మనం ఈ రోజు మనం అయితే ముందుకైతే తీసుకొచ్చాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కువగా తాగేది Minute Maid pulpy orange. So ఇదైతే అందరూ ఫ్రూట్ జ్యూస్ అన్న భ్రమలోనే చాలా మంది అయితే ఉన్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఫ్రూటీ మాజా తాగుతుంటే నేను మటుకు పల్పీ ఆరెంజ్ తాగుతున్నా, సో ఇది ఫ్రూట్ జ్యూస్, ఇది చాలా మంచిది అన్న ఒక భ్రమలోనే బతికేస్తున్నారు. సో ఇది ఖచ్చితంగా ఫ్రూట్ జ్యూస్ అయితే కాదు. దీని లోపల మనం ఎప్పుడైనా తాగుతుంటే చిన్న చిన్న ఫ్రూట్ బైట్స్లా మనకి తగులుతూ ఉంటాయి. అవి న్యాచురల్ అయితే కాదు, అవన్నీ కంప్లీట్గా ప్రాసెస్ అయితే చేస్తారు. వాటిని అన్నిటిని మనకు ఒకసారి డ్రైయింగ్ అన్న ప్రాసెస్ చేసి దాని తర్వాత కెమికల్స్ ఏవైతే మనకి ప్రిజర్వేటివ్స్ అంటారో అవి కూడా యాడ్ చేస్తారు ఎక్కువ కాలం నిలవ ఉండడానికి. ఇలా నిలవ ఉండే ప్రాసెస్లోనే దీని లోపల హార్మ్ఫుల్ థింగ్స్ అన్నవి చేరతాయి. సో ఇలా హార్మ్ఫుల్ మన బాడీకి అయ్యేవి అసలు మంచిదైతే కాదు. సో ఈ పెస్టిసైడ్స్ కానీ ఇవి కానీ ఆల్రెడీ మిక్స్ అవుతున్నట్టుగా ఒక మిత్ అయితే మనకి జనరేట్ అయితే అయ్యింది. ఏవైతే పెస్టిసైడ్స్ మనం పొలాల్లో కలుపుతామో అవన్నీ కూడా మనం తాగే సాఫ్ట్ డ్రింక్స్లో ఉంటాయనేసి అందరూ అనుకున్నారు. సో దీని మీద ఒక క్లియర్ రిపోర్ట్ అయితే ఎవరు ఇప్పటికొచ్చి ఇవ్వలేదు. సో దీనిలో కానీ చూసామంటే ఫ్యాట్ అయితే మనకి జీరో పర్సెంట్ ఉంది. అలా అనేసి దీనివల్ల మనకి ఫ్యాట్ రాదు అనుకుంటే అది బిగ్గెస్ట్ మిత్ అవుతుంది. ఎందుకంటే రికమెండెడ్ డైటరీ షుగర్ కన్నా మన బాడీకి ఎక్కువ షుగర్ ఎప్పుడైతే ఉంటుందో ఆ షుగర్ అన్నది మనకి ఫ్యాట్ లా కన్వర్ట్ అవుతుంది. ఫ్రక్టోస్ అన్నది మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీ టిష్యూ అండర్ బెల్లీ అంటే ఫ్రంట్ పొట్ట, మనకి మెయిన్గా అబ్బాయిల్లో కానీ చూసామంటే కింద లోవర్ అబ్డామిన్ దగ్గర ఎక్కువ పొట్ట అనేది ఈ మధ్యలో వస్తుంది. సో దీనికి ఫస్ట్ రీజన్ ఈ షుగర్ అక్యుములేటెడ్ ఎక్కువగా ఉన్న ఈ డ్రింక్స్ ని తాగడం వల్ల. దీనివల్ల ఫ్యాట్ అనేది ఆ ఫ్రంట్ పోర్షన్ లోనే ఎక్కువగా అక్యుములేట్ అయితే అవుతుంది. బెల్లీ ఫ్యాట్ కి నెంబర్ వన్ రీజన్ గా ఇదే మనకు వస్తుంది. అందువల్ల దీనిలో ఫ్యాట్ లేదు, సో ఇది చాలా హెల్దీ డ్రింక్ అలాగే ఫ్రూట్ డ్రింక్ అనుకుని తాగారంటే ఖచ్చితంగా మీరు మోసపోతున్నారు. సో దీన్ని రెగ్యులర్ గా కానీ తాగామంటే గ్యారంటీగా మన లైఫ్ అనేది షెడ్కే వెళ్తుంది. ఈ పల్పీ ఆరెంజ్ బాటిల్ అయితే మనకి ఒక థౌజండ్ ఎంఎల్ అయితే మనకైతే ఉంది, which is one litre. So ఈ బాటిల్ని చాలా మంది ఒక్కళ్ళే తాగేస్తారు. సో అలా తాగితే ఎంత షుగర్ మన కడుపులోకి వెళ్తుందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. So let's watch it. మనకి ఎవ్రీ హండ్రెడ్ ఎంఎల్కి twenty three grams of sugar అయితే మనకైతే వస్తుంది. సో ఇలాగని క్యాలిక్యులేట్ గానీ చేస్తే టోటల్ గా two thirty grams of sugar అయితే మనకి ఈ ఒక్క బాటిల్లోనే మనకైతే ఉంది. సో ఇది మనం గానీ తాగాము అంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో మనం లాస్ట్ లో చూద్దాం. కాకపోతే ఇప్పుడు మనకి అసలు ఎలా ఉంటది ఇంత షుగర్ను ఒకసారి లైవ్ లో చూస్తే, ఇది కేవలం ఒక హండ్రెడ్ ఎంఎల్ అంటే మనకి చాలా చిన్న కప్పు మనకి ఇస్తారు కదా మనం పెళ్ళికి కానీ ఎక్కడికన్నా వెళ్తే, అక్కడికి వచ్చేదే ఈ ఉన్న షుగర్. సో ఎప్పుడన్నా బయటికి వెళ్ళినా మనం తాగినా లేకపోతే ఒక చిన్న సిప్ చేసినా మనకి వచ్చే షుగర్ ఇంత అయితే ఉంటుంది. ఇంత షుగర్ మనం న్యాచురల్ గా మనమైతే ఎప్పుడు మనమైతే తినలేము. న్యాచురల్ గా తినడం అంటే జస్ట్ షుగర్ ని ఇలా నోట్లో వేసుకొని నమిలేసి తిన్నామంటే వామిటింగ్ సెన్సేషన్ మన బాడీకి అయితే క్రియేట్ అయితే అవుతుంది. సో ఇలా మిక్స్ అవ్వడం వల్ల మనకే తెలియకుండా ఇంత హెవీ షుగర్ అనేది మనమైతే డైలీ కన్జ్యూమ్ అయితే చేస్తున్నాం. ఇలా ఎప్పుడెప్పుడైతే మనమైతే తాగుతాము, టోటల్ గా మన బాటిల్లోకి ఎంత అయితే అవుతుందో ఇంకా మనం షుగర్ వేసుకుంటూ వెళ్ళిపోదాం. సో చూసారు కదా, మనకి ఒక్క బాటిల్లో ఉండే షుగర్ అంతా టోటల్ మనకి కప్ అంతా నిండిపోయింది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎంత డేంజర్గా మనకైతే మనకి తయారైంది అన్నది. మెయిన్గా మనం ఎక్కువగా ఇంత షుగర్ని ఒక నార్మల్ పర్సన్కి కానీ ఇచ్చామంటే తినలేరు, ఎందుకంటే న్యాచురల్గా మన బాడీ అంత షుగర్ని యాక్సెప్టెన్స్ అన్నది చేయదు. అలాగే డయేరియా, మోషన్స్ ఇటువంటి సిమ్టమ్స్ కూడా మనకైతే వస్తాయి. కానీ ఇలా ఒక లీటర్ బాటిల్ తాగేసినా కూడా మనకి ఎటువంటి ఫీలింగ్ ఉండదు. అలాగే ఇంకొక బాటిల్ ఇస్తే అది తాగడానికి కూడా రెడీగా మనమైతే ఉంటాం. సో దీనివల్లే మనకి ఎక్కువగా మనకే తెలియకుండా ఇంత షుగర్ మనం కన్జ్యూమ్ చేసి మన బెల్లీ ఫ్యాట్ రావడానికి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ ఇందాక నేను మీకు చెప్పినవన్నీ కూడా రావడానికి మెయిన్ రీజన్ గా మనకి cool drinks అయితే మనకైతే వస్తున్నాయి. సో ఇది మనకి మినిట్ మేడ్ పల్పీ ఆరెంజ్ లో ఉండే sugar amount, which is one litre. So next మనందరికీ వచ్చే one of the favourite drink Maaza. Maaza తాగి చాలా మంది మంచోళ్ళ మిగిలిపోతున్నారు. ఎందుకంటే ఒక మందు సిట్టింగ్ అని జరుగుతుందంటే మనందరికీ తెలుసు మాజా ఫ్రెండ్ ఖచ్చితంగా ఉంటాడు. ఇలా మాజా తాగుతూ నేను మంచోండ్రా, మీరు తాగుతున్నారు చెడ్డోడు అని ప్రతి ఒక్కడికి చెప్తా ఉంటాడు. సో ఈ వీడియో చూపించి వాడు ఎంత షుగర్ తింటున్నాడో వాడికి ఒకసారి చూపించండి. సో దీని లోపల ఉండే total sugar twenty five grams per hundred M L, అంటే ఇది total one point two M L bottle, అంటే more than one litre plus two hundred M L కూడా మనకి ఈ బాటిల్లో అయితే మనకైతే వస్తుంది. సో ఇలా తాగితే మనకి ఎంత అవుతుంది? ఫుల్ బీర్ కానీ తాగారంటే మీ మాజా ఫ్రెండ్ ఇలాంటి ఒక రెండు ఈజీగా తాగేస్తాడు. సో ఇలాంటిది ఒక్క బాటిల్ తాగితే ఎంత షుగర్ ఉందో తొందరగా మనం అయితే ఇప్పుడు చూద్దాం. సో ఇలాగని చూసామంటే జస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్కే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ షుగర్ అయితే మనకి ఉంది. అందులో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మనకి న్యాచురల్ షుగర్, అంటే ఇప్పుడు నేను ఇక్కడ వేస్తున్నాను కదా అది న్యాచురల్ షుగర్. ఇంకొక twelve point five artificial sugar which is aspartame or anything which they are mention in the ingredients. అంటే వాళ్ళు ఏవైతే న్యాచురల్ కాకుండా యూస్ చేస్తున్నారో అవి కూడా షుగర్ కిందకే మనకైతే వస్తాయి. సో టోటల్గా మనం ఒకసారి క్యాలిక్యులేట్ అయితే మనమైతే ఇప్పుడైతే చేద్దాం. సో ఫైనల్గా ఎఫెక్ట్ అన్నది బాడీ మీద అయితే మనకి ఒకేలా ఉంటుంది. ఎంత షుగర్ అయినా న్యాచురల్ అయినా ఆర్టిఫిషియల్ అయినా when it crosses the limits మన బాడీకి తొందరగా ఎండ్ కార్డ్ పడే టైం అయితే వస్తుంది. సో చూసారు కదా మన బౌల్ అయితే ఎంత వచ్చిందో, బౌల్ కూడా నిండిపోయింది. సో అంత షుగర్ అయితే మనకి ఒక్క బాటిల్లోనే దొరుకుతుంది. సో హై ఎనర్జీ సోర్స్ అలా అని మంచిదైతే అస్సలు కాదు, ఎందుకంటే ఇది fructose sugar. At the same time ఎప్పుడైనా ఏ షుగర్ అయినా ఎంత న్యాచురల్ షుగర్ అయినా బాడీకి అవసరానికంటే ఎక్కువగానే తీసుకుంటే అది పాయిజనే అవుతుంది. ఇది ప్రతి ఇంగ్రీడియంట్కి వర్తిస్తుంది. కాకపోతే షుగర్ మనం ఎక్కువగా ఎడిక్ట్ అవుతున్నాం కాబట్టి సో దీన్ని అయితే స్కిప్ చేయడం మేజర్గా చాలా చాలా మంచిది. సో ఇదైతే మీ అందరికీ షేర్ చేయండి, మీ గ్యాంగ్లో ఉండే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మాజా తాగుతూ మంచోళ్ళు మీ, అలాగే దీనిలో మనకి మెయిన్గా ఫ్రూట్ కనబడుతుంది కదా అనేసి మనం ఫ్రూట్స్ అయితే అవుతున్నాం. సో అలా ఎవ్వరు అవ్వకండి, స్కిప్ అయితే గ్యారంటీగా చేయండి. ఈ బాటిల్ని కానీ తాగారంటే మనకి ఇంత షుగర్ బోనస్గా మనకైతే వస్తుంది. సో దీనివల్ల ఎన్ని ఎఫెక్ట్స్ వస్తాయో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మన తర్వాత డ్రింక్ వచ్చేస్తే లిమ్కా. లిమ్కా అన్నది కూడా ఒక టాప్ సెల్లర్ బ్రాండ్. ఒకప్పుడు లిమ్కాకి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉంటారు. ఇదైతే మన one of the classic old times లో ఎక్కువగా తాగే నిమ్మ సోడా. అంటే నిమ్మ సోడాలో ఉండే టేస్టే మనకి లిమ్కాలో ఉంటుంది అనేసి ప్రతి ఒక్కళ్ళు హెవీగా ఎడిక్ట్ అయిన టైం అది. ఆ లిమ్కాలో మనకి ఎంత షుగర్ అయితే ఉందో మనమైతే చూద్దాం. ఈ బాటిల్ అయితే మనకి two point two five litres, so which is very very huge. మనకి హండ్రెడ్ ఎంఎల్ కానీ చూసామంటే ఇందులో కంపారిటివ్ గా కొంచెం తక్కువ షుగరే ఉంది, which is twenty grams per hundred M L. So కాకపోతే ఈ ఒక కంప్లీట్ బాటిల్లో ఎంత షుగర్ ఉన్నది మనమైతే ఇప్పుడైతే చూద్దాం. సో ఆల్రెడీ ఇక్కడైతే నేను మీకు ఆల్రెడీ షుగర్ అన్నది ఎంత వచ్చిందో ప్రీవియస్ దానిలో చూపించాను. సో మిగిలిన దానికి ఇప్పుడు మనం క్యూబ్స్ అయితే యూజ్ అయితే చేద్దాం. సో చూద్దాం ఇది ఎలా ఉంటుంది.
టోటల్ షుగర్ ఈ ఒక్క బాటిల్లో ఎంత షుగర్ అయితే ఉందో మనకైతే ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తున్నారు, which is four hundred and forty five grams. ఇంత షుగర్ మనకి కేవలం ఈ two point two five litres బాటిల్లోనే మనకైతే దొరుకుతుంది. సో మనం లిమిట్లో తాగితే ఒక విధంగా అయితే పర్వాలేదు, కాకపోతే మనలో ఎవ్వరం కూడా లిమిట్ అయితే చూడడం, ఇష్టం వచ్చినట్టు తాగుతాం. ఇలాంటి బాటిల్స్ని కూడా సింగిల్ హ్యాండెడ్గా తాగే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు, వాళ్ళ కోసమే ఈ వీడియో మెయిన్గా. సో ఇంత షుగర్ జస్ట్ ఈ టూ పాయింట్ టూ ఫైవ్ లీటర్స్లో మనకైతే ఉంది. So it is not at all advised to drink it completely without any indication. మన నెక్స్ట్ డ్రింక్ మన లిస్ట్లో వస్తే Fanta. So guys, one of our favourite items Fanta. Fanta మెయిన్గా మనకి చిన్నప్పటి నుంచి రస్నా ట్యాంగ్తో పాటు మనం అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తాగాం. సో అలా తాగినప్పుడు మనకి తెలియకుండానే చాలా చాలా షుగర్ అయితే కన్జ్యూమ్ అయితే చేసాం. అలాగే ఇది ఎక్కువగా చిన్నపిల్లలకి కూడా ఎక్కువగా అయితే పట్టిస్తూ ఉంటారు, లైక్ ఫ్రూట్ డ్రింకే కదా అన్న ఒక కేవలం ఒక బ్లైండ్ హోప్తో. సో దీనిలో ఉండే షుగర్ ఎలా ఉందో ఇప్పుడు మనం అయితే ఎక్స్పోజ్ అయితే చేద్దాం. ఇది కూడా సేమ్ ఇందాక లిమ్కా లాగే two point two five litres bottle. ఇందాక లిమ్కాలో కానీ కంపేర్ కానీ చేసామంటే ఒక three grams of sugars per hundred M L అనేది మనకైతే డిఫరెన్స్ అయితే వస్తుంది. సో ఫైనల్ గా ఎంత షుగర్ అయితే దీనిలో అయితే మనం చూస్తామో let's see it. So guys, మనం కానీ ఇక్కడ కానీ చూసామంటే మనం ఇప్పటి వరకు చూసిన డ్రింక్స్లో టాప్ పొజిషన్లో అయితే మనకి ఫ్యాంటా అయితే మనమైతే చూస్తున్నాం. మేజర్గా హెవీ షుగర్ అయితే మనకి దీనిలో అయితే మనకైతే ఉంది. మనం ఇవాళ చేసిన అనాలిసిస్లో ఈ సాఫ్ట్ డ్రింక్స్లో highest sugar number one spot goes to Fanta, తర్వాత వచ్చేది లిమ్కా, దాని తర్వాత వచ్చేది Maaza. Maaza comes to the number three and last one goes for the Minute Maid Pulpy Orange. ఈ ఆర్డర్లో అయితే షుగర్ అయితే ఈవేళ మనం అయితే చూసాం. సో ఇంకా వేరే డ్రింక్స్ ని కూడా నెక్స్ట్ వీడియోలో మనం కంపేర్ చేయడానికి అయితే చూద్దాం. సో ఎంత హెవీ షుగర్ అయితే మనకి ఈ ఫ్యాంటాలో అయితే ఇందాకైతే చూసాం. సో ఒక్కసారి ఈ షుగర్ అయితే ఒకసారి ఇమాజిన్ అయితే చేసుకోండి, మన బాడీలోకి వెళ్తే ఎలా అయితే అవుతుందో. సో మనం ఇప్పుడు వచ్చి దీనివల్ల ఉండే మేజర్ డ్రాబ్యాక్స్ గురించి ఇప్పుడైతే ఒకసారి డిస్కస్ అయితే చేద్దాం. ఎప్పుడైతే మనం ఇది తాగుతామో మన పంటి మీద ఎనామిల్ అన్న లేయర్ అయితే ఒకటైతే ఉంటుంది. అది ఎక్కువగా మనకి సెన్సిటివిటీకి మనకైతే రియాక్షన్ అయితే మనకైతే వస్తుంది. ఆ ఎనామిల్ అనేది కంప్లీట్ గా వెళ్ళిపోతుంది. అలాగే ఈ కలర్స్ ఏవైతే ఇందులో యూస్ చేస్తారో ఈ షుగర్స్ ఎప్పుడైతే మనమైతే అవి వెళ్ళి రియాక్ట్ అయితే అవుతాయో నైట్ టైం ఓవర్ నైట్ ఈ షుగర్ సబ్స్టెన్స్ అనేది మనకి ఇరుక్కుపోతే పంటి దగ్గర వాటి చుట్టూ ప్లేగ్ అన్నది ఫామ్ అయితే అవుతుంది. ప్లేగ్ అంటే ఎల్లో కలర్ లో క్యాటరాక్ట్స్ లో మనకైతే ఫామ్ అయితే అవుతాయి. దానివల్ల అన్ప్లెజెంట్ స్మెల్ అలాగే టీత్ డికే కూడా మేజర్ గా మనకైతే అవుతుంది. సో అలాగే మనకి ఇంకా హెవీగా ఏమవుతుందంటే మన కడుపులో బ్లోటింగ్, అంటే కడుపు నిండా మనకి ఒక గ్యాస్ లేయర్ లో మనకి ఫామ్ అవడానికి ఈ సోడా ఏదైతే ఉందో మనం ఇందాక యూస్ చేసింది ఆ డ్రింక్స్ లో ఉండే సోడా అలాగే ఈ షుగర్ ప్లస్ ఆర్టిఫిషియల్ షుగర్స్ ఇవన్నీ కలిపి ఎడిటివ్స్ ప్లస్ ప్రిజర్వేటివ్స్ అన్నీ మిక్స్ అయ్యి ఒక ఫామ్లో ఒక మేజర్ రియాక్షన్ అయితే మన స్టమక్లో అయితే ప్రొడ్యూస్ అయితే అవుతుంది. మనలో ఎవరూ అదైతే నోటీస్ అయితే చేయం. కాకపోతే చిన్నపిల్లల్లో ఎక్కువగా రియాక్షన్ వల్ల ఎక్కువగా డయేరియా అలాగే వామిటింగ్ సెన్సేషన్స్ రావడాన్ని ఈ మధ్య మనం చూడడానికి అయితే ఛాన్స్ అయితే మనకైతే ఉంది. సో కంప్లీట్గా ఇంకా మేజర్ డిసీజెస్ కానీ చూసామంటే ఫ్యాట్ ఫ్యాట్ అన్నది చాలా హెవీగా పెరిగిపోతుంది. మేజర్గా అబ్బాయిల్లో అయితే బెల్లీ దగ్గర, అమ్మాయిల్లో అయితే థైస్ దగ్గర ఎక్కువగా ఫ్యాట్ అనేది పెరిగిపోవడానికి ఈ cool drinks one of the major reason అనేసి మనకి ఈ రీసెంట్ స్టడీస్ అన్ని మనకి పబ్లిష్ అయితే చేసాయి. సో కంప్లీట్ గా మనం హెల్దీగా కానీ ఉండాలి అంటే ఇటువంటి డ్రింక్స్ ని అవాయిడ్ చేయడమే better. Once of time like అంటే మనం హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కానీ వెళ్ళామంటే మనకి డ్రింక్స్ అన్నవి అయితే ఇంత హెవీగా అయితే లేవు. ఆ టైంలో కానీ చూసుకుంటే మనకి ఫ్యాట్ పర్సంటేజ్ పీపుల్ కూడా చాలా తక్కువే ఉన్నారు. రీసెంట్ టైమ్స్ లోనే ఈ డ్రింక్స్ వల్ల ఎడిక్షన్ వల్ల fat people percentage thirteen percent which is combining of all the food groups. అంటే మిగిలిన ఫాస్ట్ ఫుడ్స్ తో కంపేర్ చేస్తే ఈ డ్రింక్స్ వల్ల తాగడం వల్లే పదమూడు శాతం మందికి ఒబేసిటీ కండిషన్ అయితే మనకైతే చూడడం అయితే జరుగుతుంది. సో ఎంత వీలైతే అంత తొందరగా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూల్ డ్రింక్ ఎడిక్షన్ ని ఆపేయండి. So at the same time natural juices వైపు వెళ్ళడానికి ట్రై చేయండి, that too without this much of sugar which we discuss. అంటే ఇంత హెవీ షుగర్ ని యూజ్ చేయకుండా మనం మన డ్రింక్స్ ని న్యాచురల్ ఫ్రూట్స్ తో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తాగితే మనకి హెల్త్ అన్నది అయితే చాలా చాలా బాగుంటుంది. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ని కానీ ఎంకరేజ్ చేయడం అయితే కరెక్ట్ అయితే కాదు. So once in a while it is okay, like three months, two months or six months అసలు దీన్ని తాగకపోవడం చాలా చాలా బెస్ట్. అలా తాగలేకుండా ఉండలేము అన్న వాళ్ళు అట్లీస్ట్ మంత్కి ఒకసారి లిమిట్ పెట్టుకోండి ఫస్ట్, తర్వాత నెమ్మదిగా టూ మంత్స్ చేయండి, త్రీ మంత్స్ చేయండి, స్లోగా ఎడిక్షన్ నుండి బయటకు వచ్చేయండి. సో ఎప్పుడన్నా పార్టీస్లో తాగితే మేజర్ ఎఫెక్ట్స్ మనకైతే మన బాడీ మీద అయితే ఏమీ ఉండవు. కాకపోతే more than three to four days తాగిన చిన్నపిల్లల్లో హెవీగా ఎఫెక్ట్స్ అయితే మనమైతే చూడొచ్చు ఇందాక చెప్పినవన్నీ. So that's the video guys. మీకు కానీ నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇందులో మాజా ఫ్యాన్స్ ఉన్న, లిమ్కా ఫ్యాన్స్ ఉన్న, అటువాగా ఎటువంటి డ్రింక్ నచ్చినా సరే కింద వచ్చి కామెంట్ చేయండి.